రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై నిరంతరము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని శరేబుల చేత కెరేబుల చేత ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, ఈరోజు ఉదయము మొదలుకొని ఈ క్షణము వరకు, ఈ రాత్రి సమయము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్యా. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై తండ్రి మీరు మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపించిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, ప్రతి విషయంలో తండ్రి మీరు తోడై నడిపించారు. ఏ అపాయము, ఏ ఆటంకాలు రాకుండా ప్రభా మీరు కాచి కాపాడిన విధానానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, మొదటి పేతురు గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం చేత మాతో మాట్లాడుచున్నారు. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నింటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారయుండుడి. అవును యేసయ్య తండ్రి, మేము ప్రవర్తించే విధానము, మేము చూపించే తండ్రి ప్రేమ వలనే యేసయ్య మాకు మనుషులు దగ్గరయ్యేది, దూరం అయ్యేది తండ్రి ఆ ప్రేమ మాత్రమే తండ్రి. మీరైతే తండ్రి శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించారు గనుకనే నీకు వ్యతిరేకముగా తండ్రి పాపంలో పడి ఉన్న మమ్మల్ని పరిశుద్ధుడవైన గొప్ప దేవుడవై ఉండి కూడా తండ్రి నీ ప్రేమ అధికమైంది కనుక నీ ప్రేమ చేత మమ్మల్ని రక్షించారు. నీకు శత్రువులుగా మేము ఉన్నప్పుడే తండ్రి మమ్మల్ని ప్రేమించారు తండ్రి, స్తోత్రాలు. అలాంటి ప్రేమను మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి దేవా. మాలో ప్రేమ గుణమును దయచేయండి. ఎవరితో ఎలా ప్రవర్తించాలో మంచి జ్ఞానమును మాకు దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ప్రేమ అనేక పాపములను కప్పుతుంది తండ్రి. మీరు మా యొక్క పాపములను కప్పి మమ్మల్ని రక్షించి తెల్లని ప్రభా వస్త్రము వలె మా జీవితాన్ని రక్షించి ఉన్నారు. స్తోత్రాలు తండ్రి. దేవా, మేము కూడా ఎలాంటి తండ్రి దోషాలు పాపాలు వెతకకుండా ఇతరులను ప్రేమించే మంచి మనస్సును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి హృదయ ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి, వారి యొక్క అవసరతలు మీకు తెలుసు, వారు ఎలాంటి స్థితిలో ఉన్నారో మీకు తెలుసు తండ్రి. దేవా, వారి యొక్క పరిస్థితుల నుంచి విడిపించండి. దుఃఖకర స్థితిలో ఉన్నట్లయితే ప్రభువా, మీరు సంతోషాన్ని కలుగచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, వారి హృదయ ఆలోచనలు ప్రభా సఫలపరచండి తండ్రి. వారి యొక్క ప్రార్థన విన్నపములు మీరు మన్నించి తండ్రి, వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసయ్యా తండ్రి, అనేక మంది అనేక రోగాల చేత బాధపడుచున్నారు యేసయ్య, జ్ఞాపకం చేసుకోండి. మంచాన పడి ఉన్నారు, ఐసీయూలో దీర్ఘకాలిక రోగాలతో పడి ఉన్నవారు ఉన్నారు యేసయ్య, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. విష జ్వరాల చేత ప్రభా ఎంతో మంది పీడించబడుచున్నారు దేవా, ఆ జ్వరాల నుంచి విడిపించండి. జలుబు దగ్గుల నుండి ఎంతో మంది బాధపడుచున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి రోగాలతో ఉన్నారు తండ్రి. అలాగే మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, పంటి సమస్య, గొంతు సమస్య చేత అనేక మంది ఉంటుండగా ప్రభా మీరు స్వస్థపరచండి తండ్రి. Kidney problems, liver problems, heart ప్రాబ్లమ్స్తో ఎంతోమంది బాధపడుచున్నారు దేవా, మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. ఆర్థరైటిస్, మోకాల నొప్పులు, నడుము నొప్పుల నుంచి విడిపించండి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప అనేక మంది ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో పనులు చేసి విజయము పొందుకోలేక నిరాశ నిస్పృహలో కృంగి ఉన్నవారు ఉన్నారు తండ్రి. డిప్రెషన్కి లోనైన వారు ఉన్నారు యేసయ్య. తండ్రి, మా బ్రతుకు ఇంతే, ఇక మేము ఏమీ చేయలేము అనే స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారిని ఓదార్చండి, ధైర్యము నింపండి తండ్రి. దేవా, నూతన ఆలోచనలు దయచేయండి, నూతన పనులు మొదలు పెట్టుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. గర్భఫలము లేక ఎంతో మంది దంపతులు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తుండగా తండ్రి, చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. మీరే బహుమానము దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన ఈర్ష్యలకు లోను కాకుండా పాపంతో నిండిన లోకంలో జీవిస్తుండగా తండ్రి, బురదలో తామర పువ్వు ఎదిగినట్లుగా ప్రభా, వికసించినట్లుగా తండ్రి యవ్వనుల జీవితం ఉండులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను దేవా.
అలాగే తండ్రి, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకొని ఎంతోమంది ప్రభా వారి యొక్క చదువులు తండ్రి ముగించుకొని ఎంతో కాలం నుండి చదువుతున్నా కూడా జాబ్ లేక ఎంతోమంది నిరాశ నిస్పృహలో కృంగి ఉన్నారు ఏసయ్య. తండ్రి, అలసి ఉన్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జాబుని మీ నామంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను దేవా. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. భార్య భర్తల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు ముట్టండి తండ్రి. వారిలో ఉన్న గొడవలను తొలగించి ప్రేమ కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్న. బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఉన్న గొడవలను తొలగించండి తండ్రి. కుటుంబాలు సంతోషంతో జీవించే మంచి కుటుంబాలుగా ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పరిపాలన ప్రభా ప్రజలందరికీ సమన్యాయం అందుటకు సహాయము చేయమని భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను దేవా. నైట్ డ్యూటీలలో, నైట్ ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై క్షేమముగా నడిపించమని ప్రార్థిస్తూ తండ్రి, పడుకొనుచుండగా మాకు మా కుటుంబానికి తోడై మమ్మల్ని క్షేమముగా ప్రభా మంచి నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యము కంచె కాపుదల ఉంచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.